చూపించుకొని వెళ్తా ఉన్నారు అందరూ. వెనకున్నారు అంతా.
ఐదు వందల యాభై తొమ్మిది మందికి కార్డ్స్ డిస్ట్రిబ్యూషన్ జరిగింది. కాబట్టి అందరూ దీన్ని ఉపయోగ.
మంచి నాలెడ్జ్తో బీఎస్సీ ట్రైనింగ్ చేసుకొని మంచి ట్రైనింగ్ కూడా ఇచ్చున్నాం వాళ్ళకి. How to deal with emergencies అనేది కూడా ఇచ్చున్నాము. వాళ్ళ సలహాలు తీసుకొని అక్కడ అందరూ ట్రీట్మెంట్ తీసుకోండి. ఈరోజు ఇక్కడ మనకి ముఖ్యంగా స్పెషలిస్ట్ డాక్టర్లు వచ్చారు. స్పెషలిస్టులు మామూలుగా మనకు దొరకరు. అక్కడ పోయి చేపట్టుకుంటే ఐదు వందలు వెయ్యి రూపాయలు వాళ్ళకి ఫీజు ఉంటుంది. సో అలాంటి డాక్టర్లు కూడా వాళ్ళకి డెడికేటెడ్గా ఇక్కడికి వచ్చి మనకి సర్వీస్ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. మన ఇక్కడ ఉన్నటువంటి ఏరియాలో ఒకవేళ అందరు పనులకు కొంతమంది ఎల్లుండొచ్చు, ఇంకా కూడా ఎవరన్నా ఉంటే ఆ స్పెషలిస్ట్ సర్వీస్ ఉపయోగించుకోండి. పేషెంట్స్ ఎవరన్నా ఇంకా ఏదైనా నీడీ ఉంటే ఇక్కడ నుంచి రెఫరల్ సిస్టమ్ కూడా ఉంది మనకి. ఇందాక మన డాక్టర్ గారు చెప్పినట్టు ఆరోగ్యశ్రీ ఇంతకుముందు ఫైవ్ ల్యాక్స్ టెన్ ల్యాక్స్ ఉండేది, ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేయడం అనేది చాలా అదృష్టం. ఎందుకంటే కొన్ని కొన్ని క్యాన్సర్స్ కానీ పెద్ద పెద్ద ఆపరేషన్లకి చాలా డబ్బు అవుతుంది. సో ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ కాబట్టి పేదవాళ్ళకి ఈ యొక్క వైద్యం అనేది దగ్గరగా వచ్చిందని మనమందరం కూడా వాటిని ఉపయోగించుకోవాలి. తర్వాత ఈ ఎన్సిడీలు ఎక్కడైతే ఉన్నాయో అంటే బీపీ, షుగరు ఈ ఇట్లాంటి జబ్బులు ఉన్నప్పుడు తప్పకుండా మీరు ఆ ఒక్క నెల పది రోజులు మందులు వాడేసి ఇంట్లో ఉండకూడదు. లైఫ్ లాంగ్ మందులు వాడుకుంటూ ఉండాలి. ఆ టెస్ట్ హెచ్బి టెస్ట్ కానీ, షుగర్ కానీ, లేకపోతే బీపీ చెకప్ కానీ అవన్నీ కూడా రెగ్యులర్గా చేయించుకోండి. మీకు దగ్గరగానే మన వాళ్ళందరూ వచ్చి సర్వీస్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ సర్వీసులు ఉపయోగించుకోండి. ఎవరైనా తెలియని వాళ్ళు మీ పక్క ఇళ్లలో ఉన్నా కానీ ఈ సిస్టమ్ ఇలా ఉంది, మీరు అక్కడికి వెళ్ళండి చూపెట్టుకోండి అని కూడా మీ ద్వారా కూడా వాళ్ళకి తెలియపరచాలి. చాలా మంది ఇన్నోసెన్స్ ఉంటుంది. జ్వరం వచ్చిందంటే ఆ బిడ్డని తీసుకొని వెంటనే ఆటో ఎక్కడం, బస్ ఎక్కేసి కావలికి వెళ్ళడమో లేకపోతే ఇంకో నెల్లూరుకి వెళ్ళడమో చేస్తుంటారు. సో ఇక్కడ కూడా ఫెసిలిటీ ఉంది, ఇక్కడ కూడా పిల్లలకు కావాల్సిన మందులు ఉన్నాయి, సిరప్లు ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. తర్వాత పెద్దవాళ్ళకు కూడా మందులు ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఏదైనా కొనలేని మందు ఏదన్నా మీకు రాసిస్తే డాక్టరు వాటిని కూడా ఆన్లైన్లో మన గవర్నమెంట్ పంపిస్తే ఆ మందులు ప్యాకెట్ మీకు ఏ అయితే మందులు రాసారో అవి మీ ఇంటి వద్దకే చేరే అవకాశం కూడా వచ్చింది. ఇప్పుడు ఏదైనా మీరు ఇక్కడ లేని మందులు కూడా మీకు చేరుస్తారు. కాబట్టి అందరూ ఆరోగ్యంగా ఉండాలి. ఇప్పుడు ఎంత డబ్బున్నా మన కోవిడ్లో అందరికీ గుణపాఠం వచ్చి చూద్దాంలే అనుకోవద్దు. దగ్గరగా వైద్యం ఉన్నప్పుడు వెళ్ళి చూపెట్టుకోవాలి. టెస్టులు ఫ్రీగా ఉంది, మందులు ఫ్రీగా ఉంది, అవేర్నెస్ ఇస్తున్నారు, రెఫరల్ సిస్టమ్ ఉంది, ఆరోగ్యశ్రీలో ఫ్రీగా ఉంది. మిమ్మల్ని దగ్గర నుండి తీసుకోపోవడానికి మా ఆశాలు, ఏఎన్ఎంలు అందరు కూడా మీకు ఒక రూట్ అనేది చూపిస్తారు. అంతకుముందు ఎక్కడ పోవాలో ఏమో కూడా తెలిసేది కాదు.